Hi friends, welcome to our channel. తనఖా పాస్ పుస్తకాలు అంటే ఏంది అసలు, అది ఎవరికైనా తెలుసా మీకు? అసలు వీటి గురించి పూర్తి డీటెయిల్స్ మీరు తెలుసుకునే ముందు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. తనఖా పాస్ పుస్తకాలు అంటే ఏంది అసలు? తెలంగాణ ప్రభుత్వం ధరణి పాస్ పుస్తకాలు వదిలిపెట్టింది. దాని తర్వాత ఏంది అసలు అని అయితే జనం అయితే అయోమయంలో ఉన్నారు రైతులైతే. దీనికి మేము పూర్తి వివరాలు మీకు అందించబోతున్నాం ఈ వీడియోలో. తనఖా భూముల పాస్బుక్లను రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించారు. ఏంది అంటే అది సబ్ రిజిస్ట్రార్లకు ప్రత్యేక అధికారాలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ధరణి కారణంగా తనఖా పాస్బుక్ రిలీజ్ ప్రక్రియ కొన్నేళ్ళుగా నిలిచిపోయింది. పాస్ పుస్తకాలు ధరణి పోర్టల్ వల్ల నిలిచిపోయాయి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దీన్ని సబ్ రిజిస్టర్లకు అయితే ప్రత్యేక అధికారాలు ఉత్తర్వులు జారీ చేసింది. వాళ్ళకి ధరణితో సంబంధం లేకుండా తనఖా పాస్ పుస్తకాలు రిలీజ్ చేయాలని అయితే చెప్పింది. దీంతో అప్పులు చెల్లించిన రైతులకు పాస్బుక్లు అందలేదు. ఇంకా దీంట్లో ఏంటంటే కొంతమంది అప్పులు చెల్లించారు, బ్యాంకులో రుణమాఫీలు రైతులు ఏమన్నా తీసుకున్నారు, వాటిని చెల్లించిన పాస్ పుస్తకాలు అయితే అందించలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో అయితే రైతులకైతే ఉపశమనం కలిగినట్టే. ఎందుకంటే ఇప్పుడు పాస్ పుస్తకాలు ఎవరి పాస్ పుస్తకాలు వాళ్ళు ఉంటే లోన్కైనా దేనికైనా వెళ్ళే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి తనఖా పాస్ పుస్తకాలు వెంటనే మీరు కూడా తీసుకోండి. Thank you for watching our channel. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా వస్తే వెంటనే మీకు అందిస్తాం. Thank you for watching. Subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి వెంటనే.